రోజు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఆయా ప్రాంతాల నుండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువుని మహింపరుస్తున్న విధానాన్ని బట్టి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి గత కాలాలలో యేసు ప్రభువుని ఎరగనప్పుడు మా యొక్క జీవితాలు ఎలాగ ఉన్నాయి అనే దాన్ని మీ దృష్టికి తేవాలని ఈరోజు అనేక సందర్భాలలో ఈరోజు మనుషుడు సత్యం అనేది మర్చిపోయి అసత్యములోనే బ్రతుకుతూ ఉన్నారు. ఒకప్పుడు మా జీవితాలు కూడా అలాగనే ఉన్నాయి. అనేక రకాలైన వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు, రకరకాలైన పూజలు, పుణ్యకార్యాలు, జపము, తపము, మంగళదీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన పూజలు, పుణ్యకార్యాలు జరిగించాం. అయినప్పటికీ మా పాపము పోయిందా, మా శాపము తొలగిపోయిందా అంటే లేదు, లేదు, మా కర్మ మా మీదనే ఉన్నది. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, మరి నా స్వజనులు కావచ్చు, బంధువులు కావచ్చు, మరి భారతదేశంలో ఉన్న కొద్దిమంది ప్రజలు కావచ్చు, ఇంకా మూఢ ఆచారముల్లోనే మూఢ ఆ ఆచారాల భక్తి, ఆ భక్తిలో శక్తి ఎంత మటుకు ఉంది అనేది గ్రహింపు లేదు. ఎందుకు లేదు? ఏం జరుగుతుంది? కారణం ఏమిటి అంటే, నేను మీతో చెప్పబోతున్న మాట చెప్పే ముందు ఈరోజు ఈ యొక్క కరుణాకర్ సుగుణ, బొగర లలిత్ కుమారు, ఇంకా రాధా మనోహర్ దాసు, ఇంకా కొద్దిమంది వారితో పాటు కొద్దిమంది ఉన్నారు. వీరందరూ కూడా మరి పరలోక రాజ్యము చేరాలని, వారి పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడాలని ఆకాంక్షతో, ఎందుకు ఇంకా వారు భూమి మీదనే ఉన్నారు. ఈ భూమి మీద ఉండగానే, ఈ భూలోకములో ఈ భూమి మీద మనుషుడు ఉండగానే ఆయనకి మొరపెట్టినప్పుడు ఆయన తప్పకుండా వారిని కాపాడుతాడు. ఒకడు ఈ భూలోకము నుండి తీయబడ్డాడంటే ఇక ఎంత మొత్తుకున్నా వానికి ఛాన్స్ లేదు. ఈ లోకములో అనేక రకాలైన నా యొక్క శాపము, పాపము పోతుంది అని దేవుడు అనే పేరిట మరి ఒక పశువునో లేక దేని పూర్వకంగా అయినా సరే దీని రక్తమును సేకరించి మా దోషములను కడగండి, మా పాపములు క్షమించండి, ఓ పరమాత్మ, ఓ భగవంతుడా అని మొక్కిన రోజులు ఎన్నో ఉన్నాయి. వెరసి ఈరోజు రకరకాల మాలలు, రకరకాల మాలలు, పూజలు, పుణ్యకార్యాలు అయినా మరి పాపం పోతుందా అంటే ఆ పాపము పట్టి అలా బంధిస్తుందట. ఈనాడు మన పూర్వీకులను చూసుకున్నట్లయితే మరి చాలామంది మట్టిలో మట్టి అయిపోయారు, కాలగర్భంలో కలిసిపోయారు. నిన్న మనతో ఉన్నవాడు ఈరోజు లేడు, నిన్న మనతో జీవించిన వారు ఈరోజు లేరు. ఎందుకు అంటే చాలామంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇదే రీతిగా చాలామంది వెళ్ళిపోతున్నారు. కానీ ఎంతవరకు గ్రహింపు వస్తుంది, ఎంతవరకు మారు మనసు పొందుతున్నారు, మార్పు చెందుతున్నారు, సత్యం అనేది ఎలాగ ఉంది, ఆ సత్యము ఎక్కడ ఉంది అని ఎంతమంది అన్వేషిస్తున్నారు, అన్వేషకులు ఎంతమంది ఉన్నారు? ఇదే నేపథ్యంలో నేను కూడా నిష్ఠాగరిష్టలతో తెలిసిన పూజలు, పుణ్యకార్యాలు అనేక రకాలైన, ఆఖరికి ఎంత మూర్ఖత్వం బత్తంటే ఆ గుడిలోకి వెళ్ళి ఆ కుంకాన్ని నోటితో బుదిచ్చిన దాఖలాలు ఉన్నాయి. నోటితో సేకరించి, ఎందుకు ఏదైతే ఎవరినైతే ఆశ్రయిస్తున్నామో వారు మనలోకి వస్తారు, మనలో ఉంటారు. అలాగా ఉన్నప్పుడు ఈ యొక్క లోకములో ఉన్న సమస్తమును మనము జయిస్తాము అనే ఒక గుడ్డి నమ్మకము. ఇదే నమ్మకాన్ని ఈరోజు కొద్దిమంది ఇంకనూ కొనసాగిస్తూనే ఉన్నారు. అలాంటి వారు మరి నాతో కలిసి మోక్షానికి చేరాలని దృక్పథముతోనూ ఆకాంక్షతోనూ ఈ రీతిగా రావటం జరిగింది. నేను ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది ఏమనంటే, ఈరోజు భ్రమలో బతుకుతున్న ఓ మనుషుడా, మనం ఇస్తున్న జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన పుణ్యకార్యముల ద్వారాగా నీ పాపం పోవటము అసంభవము. ఓ మనుషుడా, మోసపోకు, నీవు మోసములో ఉండిపోతున్నావు. మోసపోతే ఆఖరికి ఏమైపోతావో తెలుసా? పాతాళము ఉంది. పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. నేను ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను, పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాట. ఈ మాట మరి గత కాలాలలో నేను ఎరగలేదు, గుర్తించలేదు, నా మనోనేత్రాలు వెలిగించబడలేదు. ఎప్పుడైతే